ఏదో విచిత్రం తోస్తుంది, మున్ముందు ఇంకేమి కానుందో కదా అనుకుంటూ ఆలోచిస్తూ ఆలోచిస్తూ అలాగే నిద్రకు అలాగే నిద్రొచ్చింది గరిమిరెడ్డి అచ్చమ్మ గారు. ఆ మరునాటి ఉదయాన్నే అచ్చమ్మ గారు ఆలమందలో పితికిన పాలను తెచ్చి స్వామివారికి ఇచ్చి అనంతరం రాగి సంగటి ముద్దను గుడ్డలో మూటకట్టి, స్వామి ఇదిగో సంకటి మూట, ఇదే మీకు భోజనం, ఇక మీరు గోవులను మేతకు తోలుకుపోండి అని చెప్పి సంకటి మూటను చేతికి అందించింది. స్వామివారు ఆ మూటను భుజాన వేసుకొని కోష్టంలోనికి పోయి ఆవులకు మెడలకున్న కొలుపుతాళ్లు విప్పి ఆలమందలను తోలుకొని రెవ్వలకండ వైపు బయలుదేరారు. అలా కొంత దూరం ప్రయాణించిన తర్వాత ఆవులను ఒక చోట గుంపుగా నిలిపి ఆ మంద చుట్టూ గుండ్రంగా ఒక గీత గీశారు స్వామివారు. అనంతరం స్వామివారు అక్కడే ఉన్న ఒక తాటి చెట్టు వద్దకు వెళ్ళగా ఆ తాటి చెట్టు తనంత తానుగా కిందకు వంగింది. అప్పుడు స్వామివారు ఆ తాటి చెట్టులోని మువ్వను తీసుకొని గులజారి ముళ్ళును తీసుకొని ముందుకు నడిచి రవ్వల కొండకు చేరి ఆ కొండలో ఒక గృహను గుర్తించి గృహలోకి వెళ్ళి అక్కడ సుముచితాసనమైన ఫలకముపై శిలా ఫలకముపై సుఖాసీనులై ఆ తాటి ఆకుల పైన గులజారి ముళ్ళతో కాలజ్ఞానమును లిఖించటం ఆరంభించారు జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. ఇలాగే ప్రతిరోజు స్వామివారు ఆవుల మందలను తోలుకురావటం, ఆ గుంపు చుట్టూ గుండ్రటి గీత గీయటం, స్వామివారిని చూస్తుండగానే తాటి చెట్టు తనంతట తానుగా కిందకి వంగటం, స్వామివారి తాటు ఆకులను కోసుకొని ఆ చెట్టు తనంత తానుగా మరలా యథాస్థానానికి పొందటం, అనంతరం స్వామివారి గృహలోకి ప్రవేశించి కాలజ్ఞానాన్ని రచించటం నిత్యకృతంగా సాగుతోంది. అలాగే స్వామివారి భోజనం కోసం అచ్చమ్మగారు ప్రతిరోజు మూట కట్టిస్తున్న రాగి సంకటి ముద్దను స్వామివారు ఒక పాత్రలో పడేయసాగారు. అలాగే స్వామివారు తాను రాస్తున్న కాలజ్ఞానం యొక్క తాటాకు రేకులను అచ్చమ్మగారి ఇంటి పక్కన గల పాడుబడ్డ పాత్రలో పడేసి ఎవరికి కనపడకుండా పాత్రపై బండగప్పసాగారు. ఒక పెద్ద బండ ఒకటి కప్పి కాలజ్ఞాన పత్రాలను దాచిపెట్టుకుంటున్నారు. ఆయన రాసిన అంత భద్రంగా మనం సంపాదించిన డబ్బులు ఎంత జాగ్రత్తగా దాచుకుంటాం. ఆయన రాసిన కాలజ్ఞాన పత్రాలనే.